దొంగను పట్టే మసికుండ విదర్భ నగరానికి రాజు ఇంద్రసేనుడు ఈ రాజుకు చంద్రసేనుడు అనే మిత్రుడు కూడా ఉన్నాడు ఇంద్రసేను వద్ద నాగమణి అనే గొప్ప వజ్రం ఉండేది ఒక ముని ఆ వజ్రాన్ని రాజుకి బహుమానంగా ఇస్తూ ఈ వజ్రం ఎవరి వద్ద ఉంటే వాళ్లకు అపజయం అనేదే కలగదు అని చెప్పాడు అప్పటి నుండి రాజు ఆ వజ్రాన్ని తన పూజ గదిలో ఉంచి తన ప్రాణం కంటే ఎక్కువగా చూసుకునేవాడు వజ్రం గురించి తెలిసిన చంద్రసేనుడు నాగమణిని దొంగిలించాలని దుర్బుద్ధి కలిగింది ఒకరోజు రాత్రి చంద్రసేనుడు నాగమణిని రహస్యంగా దొంగలించి ఒక చోట దాచాడు మరుసటి రోజు రాజుకి వజ్రం కనిపించకపోయేసరికి చాలా దిర్భ్రాంతికి లోనయ్యాడు వెంటనే రాజు తన మంత్రి సహాయంతో రాజమందిరంలో ఉన్న భటులతో సహా అందరినీ పిలిపించి నాగమణి దొంగిలించబడిన విషయం చెప్పాడు దొంగ దొరకాలంటే కోటలో ఉన్న మసికుండను తాకి రావాలని ఆ కుండే దొంగను పట్టిస్తుందని రాజు ఆజ్ఞాపించాడు రాజు ఆజ్ఞతో రాజప్రసాదంలోని మంత్రులు మిత్రులు బంధువులు అందరూ ఆ కుండ ఉన్న ప్రదేశానికి వెళ్ళి ఒక్కొక్కరే ఆ కుండను తాకి వస్తున్నారు అందరి చేతులకు మసి అవుతున్నది చంద్రసేనుడు కూడా అక్కడికి వెళ్ళాడు మహిమ గల కుండ తన గుట్టు ఎక్కడ రట్టు చేస్తుందో అని కుండను తాకకుండా వచ్చాడు అందరి చేతులు పరిశీలించగా అందరి చేతులకు మసి అంటుంది ఒక చంద్రసేనుని చేతికి మాత్రం మసి అంటలేదు ఆ విషయం భటులు రాజుకు తెలియజేశారు రాజు చంద్రసేనుడే దొంగ అని గుర్తించాడు అతను దొంగలించిన వజ్రం తెప్పించి తగిన శిక్ష విధించి చెరసాలలో బంధించాడు